ఈరోజు రుద్రారం గ్రామంలో మేము వచ్చి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి రెండు డెత్ క్లెయిమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డెత్ క్లెయిమ్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకు నాగరాజు గారు ఇక్కడ పాలసీలు చేయడం వల్ల ఈ రెండు క్లెయిమ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకటి మనకు బుగ్గయ్య గౌడ్ అని మనకు వచ్చేసిందంటే కేవలం ముప్పై రెండు వేల రూపాయల ప్రీమియం తీసుకు ప్రీమియంతో పాలసీ తీసుకున్నాక మొదటి కిస్తుకే అనుకోకుండా అనారోగ్యంతో చనిపోవడం వల్ల ఐదు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు వచ్చేసిందంటే శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వారి కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు వడ్ల రాములు గారు కూడా పాలసీ తీసుకున్నాక రెండు కిస్తులు కట్టాడండి. రెండు ఇన్స్టాల్మెంట్లు కట్టిన తర్వాత అతను కూడా అనారోగ్యంతో చనిపోవడం వల్ల వారి కుటుంబానికి కూడా ఐదు లక్షల ఎనభై వేల రూపాయల అమౌంట్ వచ్చేసి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ గురించి ఆలోచిస్తే ప్రతి వ్యక్తికి వచ్చేసిందంటే ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకు అంటే ఇన్సూరెన్స్ అనేది ఏంటంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి.